Welcome to Neti Charitra News channel.
కార్మికులారా, ఏకం కండి ప్రపంచ కార్మికులారా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత.
ఇద్దరికి లేచి ఒక బాంబు వేయడం వలన ఆ రోజు ఏడుగురు పోలీసు వాళ్ళు చనిపోయారు, మరి ముగ్గురు కార్మికులు చనిపోయినారు. అట్లాగే మరి మే మూడు తారీఖు నాడు వాళ్ళని అందరినీ అరెస్ట్ చేసి మరి అక్కడ చచ్చిపోయినట్టు మన్ని ఉడక వేలాదిగా చనిపోయినారు. వారి యొక్క స్ఫూర్తితోటి మేడే మరి మూడే మే తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా ఒకటో తేదీన మేడే జరుపుకోవాలని మరి ఆనాడు ఐక్యరాజ్య సమితి కూడా ప్రకటించింది. ఎనిమిది గంటల పనిదినము అప్పటి నుండి ఇప్పటి వరకు సాధించుకున్నాము. ఇలా బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఇలా IT రంగంలో కానీ మరి అట్లాగే బ్యాంకింగ్ రంగం కానీ మరి తీసుకుంటే ఇలా ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో తీసుకుంటే ఉడక ఉడక అనేక రకాల పన్నెండు గంటల పనిదినాన్ని ఉడక ఇలా కొనసాగిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వము తక్షణమే దీన్ని ఎనిమిది గంటలు ఉడక చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ, ఏదైతే ఇలా IT రంగంలో పనిచేస్తున్నటువంటి మేధావి శక్తిని కూడా కొనుక్కొని పెట్టుబడిదారులకు అమ్మే విధంగా చేస్తున్న బీజేపీ ప్రభుత్వం రానున్న కాలంలో మరి తగినటువంటి గుణపాఠం చెప్తారని నేను ఇలా సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక కూడా జారీ చేస్తాను.
నూట ముప్పై తొమ్మిదవ మేడే ఆర్మూర్ పట్టణంలో ఉన్న ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు సిపిఎం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలో చికాగో పట్టణంలో ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పేసి ఆనాడు పెద్ద ఎత్తున కార్మికులు మేము పద్దెనిమిది నుంచి ఇరవై గంటల పని మేము చేయలేమని చెప్పేసి ఆ రోజు కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న సందర్భంలో మరి అప్పుడు ఉన్నటువంటి పోలీసులు, అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కార్మికులు సమ్మె చేస్తున్నటువంటి కార్మికుల పైన కాల్పులు జరిపి వందలాది మంది చనిపోతే ఆ రక్తంలో మరి పుట్టినటువంటి జెండానే ఈరోజు మేడే మరి ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకోవడం జరిగింది. మరి నేడు మన దేశంలో ఉన్నటువంటి పాలకులు ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా పెట్టుబడిదారులకు అప్పనంగా దోసిపెడతా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు పెట్టుబడిదారుల లాభాల కోసం కార్మికులు పని గంటలు పన్నెండు గంటల పనిదినాన్ని పెంచి ఇవాళ కార్మికుల శ్రమను దోసుకుంటా ఉన్నారు. అదే మాదిరిగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి సహజ వనరులన్నింటినీ కూడా పేదలకు దక్కకుండా ఈరోజు మరి పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పచెప్తా ఉన్నారు. పేదలకు ఇల్లు కావాలన్నా, అట్లాగే సమస్యల పరిష్కారం కావాలన్నా, కార్మికులకు మరి కడుపు నిండా తిండి కావాలన్నా కనీస వేతనాన్ని అమలు చేయట్లేదు. ఇవాళ కార్మికులకి ఉద్యోగ భద్రత లేదు. మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, అంగన్వాడీ వాళ్ళు కానీ, ఆశా వర్కర్లు కానీ, గ్రామ పంచాయతీ కార్మికులకు కానీ ఇవాళ కనీస వేతనాన్ని అమలు చేయకుండా ఈ వెట్టి చాకిరితో ప్రభుత్వం పనిచేయించుకుంటా ఉంది. అందుకోసం రానటువంటి రోజుల్లో ఈ మేడేను స్ఫూర్తిగా తీసుకొని ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ అమ హామీల కోసం, అమలు కోసం మరిన్ని పోరాటాలకు సిద్ధమవుతామని, ఆ రకంగా మరి ఇచ్చినటువంటి హామీలు సాధించుకోవడానికి మేడే స్ఫూర్తిగా రేపు భవిష్యత్తులో ఉద్యమాన్ని తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.